హాయ్ అండి, చేపల కర్రీ తయారీ విధానం ఎలా నేర్చుకోవాలో చూపిస్తాను పదండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒకటి ఏదన్నా బౌల్ పెట్టుకోవాలండి. డెలివరీ. ఇప్పుడు ధనియాలు వేగినాయండి, వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ మెంత్యాలు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేగినాయి, వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర బాగా వేగనివ్వాలి. వేయించుకున్న జీలకర్ర, ధనియాలు, మెంత్యాలు, కొద్దిగా చెక్క వేసి మిక్సీ పట్టుకోవాలండి. వేయించుకున్న జీలకర్ర, ధనియాలు, మెంత్యాలు, కొద్దిగా చెక్క వేసి బాగా మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా మిక్సీ పట్టిన తర్వాత అందులో అల్లం వెల్లిపాయలు ఇందులో వేసి బాగా మిక్సీ పట్టుకోవాలండి. అది బరకగా ఉన్నప్పుడే మిక్సీ పట్టాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. ఎల్లిపాయలు ఒలిచేస్తే అంత టేస్ట్ ఉండదండి, ఇలా వేస్తేనే టేస్ట్ ఉంటుంది. మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఉండాలండి. తర్వాత చింతపండు పేస్ట్ ఇది ఒక దగ్గర మిరపొడేసి వేరే మిక్సీ గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో కారం పొడి వేసుకోవాలి. కారం తక్కువ ఉంది కాబట్టి నేను ఒక 3 స్పూన్స్ వేసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీరు ఎంత అయినా వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. మిక్సీకి పట్టుకునేవన్నీ ఒక బొగంట్లో వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా వాటర్ వేసి కలిపేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి, ఎందుకంటే ఇందాక ధనియాల పౌడర్ వేసాం కదా, ఇప్పుడు ఫ్లేవర్ కోసం కొద్దిగా ధనియాల పౌడరు, ఒక 2 చెంచాలు ఆయిల్. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి బాగా. ఇప్పుడు బాగా గ్యాస్ ఆన్ చేసిన తర్వాత బాగా మసలనివ్వాలండి. మసలిన తర్వాత చేపలు ఇందులో వేసుకోవాలి. 1 స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టి బాగా మరగనివ్వాలి. కూర ఇప్పుడు బాగా మరుగుతుంది. ఇందులో చేపలు వేసుకోవాలి.
ఇలా చేస్తే 2 రోజులైనా పాడవకుండా మంచిగా ఉంటుందండి. పాతకాలం పద్ధతిలో ట్రై చేశాను. ఎలా వచ్చిందో ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్లీ చేపల కూర కర్రీ ఇలా తయారైందండి. పాతకాలం పద్ధతిలో 2 రోజులైనా పాడవకుండా మంచిగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని రెసిపీస్ కోసం కామెంట్ చేయండి.